రా.
అలాగనే తెలిపదేవా. ఏమియా
ఏ ఏమి ఎందమ్మే ఏమి చందమ్మే పంచ కళ్యాణి, ఏ చూడటానికి చిన్నగున్నదే పంచ కళ్యాణి, ఏ నాలుగు కళ్ళు తెలుపున్నదే పంచ కళ్యాణి, ఆ దోకలో నా దోక ఉన్నదే పంచ కళ్యాణి గురుమో. ఏమి ఎందమ్మే ఏమి చందమ్మే పంచ కళ్యాణి గురుమో.
ఏమి ఎందమ్మా కళ్యాణి
హౌర మహామంత్రి, ఏమి అందము ఏమి చందము, చూడటానికి చిన్నగున్నది, కుందేలు పిల్ల వల్ల సన్నమున్నది, నాలుగు కళ్ళు తెలుపున్న నెత్తును చుక్క, లోకలప్పు దోక కలిగి ఉన్నదిరా.
మహారాజా. సరే, చిన్నగున్నది, సన్నమున్నది, సరే, అవునప్పా.
అయినను ఈ యొక్క గుర్ర పిల్లనైనా కానీ ఆ యొక్క ఢిల్లీ వేరకు చేరి వేలుతున్నటువంటి టిప్పు సుల్తాన్కైనా విక్రయించవలను.
అయినను కానీ ఆహా అవును
తక్షణమే బయలుదేరదాం రా.
అలాగేనప్పా.
అలాగనే రా. ఆహా, తాను ఉండే తన మాను వదిలేద్దా గోకుల పక్కీరే అని, ఒకటి రెండు మూడు డాములు గోకుల పక్కీరే నేను, వ్యాపార పన్నెండు గోకుల పక్కీరే నేను, ఢిల్లీ వరకు చేరుకొచ్చేదా గోకుల పక్కీరే నేను, ఒర్రే ఢిల్లీ వెరక చేరుకొచ్చేదా గోకుల పక్కీరే నేను. ఆహా ఆహా, దండమయ్య పది వేల దండం టిప్పుల టిప్పుల ఒరే టిప్పుల సుల్తాను నీకు, ఏ నీకు చాలా పది వేల దండమే టిప్పుల సుల్తాను నీకు.
అడుగు ఎక్కడ మీ టిప్పు సుల్తాన్?
దగ్గర మీ యొక్క టిప్పు సుల్తాను.
అలాగనే వస్తున్నాడప్పా.
ఆహా,
అయ్యా మహారాజా, పట్నం.
నేను. నీకు నడవే నిలవే నిలవే నీకు ఢిల్లీ చూపెట్టునే నీకు ఢిల్లీ వేరే చారు కొత్త టిప్పుల సుల్తాను నేను.
ఏ ఢిల్లీ వేరి రాతారమందు నా గుర్రాన్ని నిలిపాను నేను. నాయన మహామంత్రి, ఎన్నుడు కలవలేక నేటి దినమున డెలివరీ కచేరికి పిలిపించిన కారణమేమి?
మహాప్రభు లేక ఎవరో మన రాజ్యానికి ఒక రాజు వచ్చినాడు పా, బయటే ఉన్నాడు.
యా చోటున్నాడు నాయన మహామంత్రి? శ్రీ శ్రీ ఢిల్లీ పాచావు హాజ్ఞని పిలవనంపు నాయన మహామంత్రి నీవు.
ఆజ్ఞని అలాగనే పిలిపిస్తానప్పా.
ఒకటి రెండు మూడు డాములెల్లదా గోగుల పక్కీరే, పన్నెండు డాములెల్లదా గోగుల పక్కీరే నేను. ఏ ఢిల్లీ బెరికా చేరుకొచ్చేదా గోగుల పక్కీరే నేను. ఏ దండమయ్య పది వేల దండం టిప్పుల సులతాను నీకు. ఆ నీకు చాలా పది వేల దండం టిప్పుల సులతాను నీకు.
అయ్యా గోగల పకీరు, ఎన్నడు కాలము లేక నేటి దినమున నా డెలివరీకి వచ్చిన కారణమేమి?
ఆహా, అవును అయ్యా టిప్పు సుల్తాన్ గారు, మా దగ్గర ఒక గుర్రపిల్ల అయినా ఉన్నది.
సరే,
ఆ యొక్క గుర్రపిల్లను మీకు విక్రయించడానికి వచ్చి ఉన్నానయ్యా.
ఆయనను నీ గురువు పిల్ల ఏమి పని పాటలు చేస్తున్నది?
అలాగనే తెలిపింది, నాలుగు వినండి అయ్యా. అయ్యా టిప్పు సుల్తాన్ గారు, నూట ఎనిమిది మేడిపాలగాల పైన, డెబ్బై ఆరు దేశాపు రాజుల పైన, ఎందరెందరూ సూర్యుల పైన నా యొక్క గుర్రపిల్ల గెలిచి ఉన్నదయ్యా.
ఆయనను నీ గురువు పిల్ల ఎంత వెలబాలను?
అయ్యా టిప్పు సుల్తాన్ గారు, మా యొక్క గుర్రపిల్ల అయినా కానీ మా వేళ మీకు చెప్పాలంటున్నారు కదా, కోటి వేల వరహములయ్యా టిప్పు సుల్తాన్ గారు.
అవును, శబాష్. అయ్యా గోగల బకీరు, నాయన మహామంత్రి,
ఏ కుశాల గలిగిర పిల్లోనికి మంచగలే గలిగిర పిల్లోనికి ఒరే ఏమేమి కావాలి, చేరొక్కలు కావాలా? కుశాల గలిగిర పిల్లోనికి గలిగిర పిల్లోనికి. మహారాజా
నాయన మహామంత్రి, యా ఒక్క పరమటి దేశం గోలకొండ వెళ్తున్న గోగల పకీర్ సాహెబ్ మాత్రగా ఒక చిన్నంగా గుర్రం పిల్ల సాకి ఉన్నాడు.
సరే, అవును
ఆ గురువు పిల్ల నూట ఎనిమిది మేట పొలముల పాలేగాల పైన, డెబ్బై ఆరు దేశ రాజుల పైన, అంగ వంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మధ్యప్రదేశ్ మహారాష్ట్ర ఇటువంటి రాజ్యాలపైన పందాలు గెలుస్తున్నది.
అవును, ఆహా, అవును, ఆ ఆ గుర్రం పిల్ల ఆ
అవును, ఆ గురువు పిల్ల వెల్ల కోటి వరహాలు ఇచ్చి కొనవచ్చును. కోటి వరహాలైనా సరే, మొదట మాణిక్యాలైనా సరే, కొనవలన కొన తీరవలను కదా.
కోటి వరహాలు. సరే, అవును, కొనల్లా పోయి పోయి
మన డెలివరీ కచేరికి పోయి మన దాలి మేడకు పోయి కోటి వరహాలు గైకొని వచ్చి ఈ ఒక గుర్ర గుర్రాన్ని కొని ఆ గోగుల పకీర్ కోటి వరహాలు ఇచ్చి పంపుము.
కోటి వేల వరహాలు తెచ్చి ఆయనకి ఇవ్వాలా?
అవును,
నూరు రూపాయలు ఎట్లి
ఏయ్
ఛార్జీకి బాధ ఇంటికి పోయాక, ఇంటికాటికి పోయాక
ఎక్కడ బస్సులు ఏముంటున్నాయి అప్పుడు? బస్సులు ఏముంటున్నాయి? అద్ది దానికేం మేము పోసే పనిలో నీళ్లుంటే చాలు.
గుర్రం మీద పోయి డబ్బులు ఎత్తుకొని రాలా.
ఎత్తుకురావు పోయి.
నూరు రూపాయలు నీటే ఇన్ని పట్టేకలే.
అయ్యి
ఈయన్ని చింపురు చుట్టూ అన్నా నీకేళ్ళరా మూసుకోండిలేవా లే.
ఎవరినే?
ఏం బస్సు?
నీకైనా కాసు లేల్చిందే నోట్స్ ఏదే ఉండవా పంపకో.
అవునా? ఎలా?
డబ్బులు ఇంట్లో ఉంటే చేతులు పడుతుందని కెనరా బ్యాంకులోకి వేసేసినమ్మా.
బ్యాంకు లేక
చెక్ రాసిస్తే ఎత్తుకొని పో.
ఆ పని చేయను ఆయన.
చెక్ బుక్ ఇంకా చాలాదే పోనీ బోడి మగ ముయ్యా.
ఎంతమంది పిల్లలు ఉంటారు,
ఓహో, ఇప్పుడన్నా అడిగితే ఇవ్వడానికి అనమాట.
ముందు జాగ్రత్త.
అర్థమైంది అర్థమైంది. పెన్ను ఇట్లే చెక్కు రాసిస్తా. ఏం పేరు నీ పేరు?
మా పేరు గోగుల్ ఫకీర్.
ఎన్ని గోవులు మేపుతావు?
గోగులు మేపేది కాదయ్యా, నా పేరే గోగుల్ ఫకీర్.
ఓహో, నీ పేరే గోగుల పక్కీరా?
అవును.
ఎంతేళ్ళ డబ్బులు?
కోటి వేల వరహములు.
కోటికి ఎన్ని సున్నాలు
ఆరో ఏడో పెట్టుకో,
తెలి ఏడు పదహైదు పెట్టుకుందాం మన సొమ్మేం పోతుంది.
పెట్టు నాయనా.
ఈడికి తెలదనమాట లెక్కలు. చెక్కు రాసిస్తా. ఈ పెన్ను ఇప్పుడే అంట్లా
అయ్యా
అట్లా ఊపితే అంటుతుంది, నీకు తెలియదులే ఉండు.
ఏంది నాయన నువ్వు ఏడ పడితే ఆడ.
ఇంకు ఇంకు
ఆహా ఆడ.
రీఫుల్ ఖాళీ అయిపోయిందే.
ఆహా అయ్యయ్యో,
ఇందా ఈ చెక్కు ఎత్తుకొని బ్యాంకులో రెండో నెంబర్ కౌంటర్ తాగబో.
రెండో నెంబర్ కౌంటర్.
మేనేజర్ ఉంటాడు, ఇది చూపించు. ఏమంటాడు? బోసిడీకే బోసిడీకేను.
బాస్ డీకే అంటే?
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసడీకే.
ఓహో అట్లా. బాస్ డీకే, బాస్ డీకే అంటే ఇచ్చేస్తాడు.
ఈ బోసడీకే అను అంతే.
ఈ బాస్ డీకే
ఆ మాట అని పక్కనుండి ఆయన ఒకటే ఒక ఫోన్ చేస్తాడు, కారు వేసుకొని వచ్చేస్తారు నీ కోసము.
డబ్బులు నన్ను తోడుకొని పోయాకే.
ఓ డబ్బులు ఎత్తుకొని పోయేదానికి నేరుగా నిన్ను కారులో కూర్చొని పెట్టి నేరుగా పిలుచుకొని వెళ్ళిపోయి నీకే సపరేట్గా ఒక రూమ్ చేసి రూమ్లో కూర్చొని పెడతారు
డబ్బులు బాగా ఎవరు దొంగలు పడకుండా నేను జాగ్రత్తగా ఉండేకే.
పడకుండా. ఆ రూమ్కు కిటికీలు ఉండవు, గ్రిల్స్ గ్రిల్స్ పెట్టింటారు, ఇనప కమ్మీలు.
అదేలే, ఏది ఎవరు రాకుండా లోపలికే.
పొద్దున మధ్యాహ్నం సాయంత్రము ఇంతింతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ అట్లే పండుకుండేదే.
ఒక చాలకపోయి ఇంకా కావాలంటే
ఇంకా కావాలంటే పెట్టండి పోయాను. అయినా కారం పూసుకున్నారనుకో
వర్రే వర్రే బాగుంటుంది.
ఏటికి పోయినా పాయ.
నీ డబ్బులకి ఏం తొందర లేదా వాళ్ళ.
కాదు, నాకు ఇదేందో కొంచెం అనుమానంగా ఉంది కానీ అదేందో అంటారు చూడు, అదేందో ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా ఆన్లైన్ ఆన్లైన్ అంటే
అదే ఆన్లైనా? ఫోన్ పేలా?
హే
ఫోన్ పేలే వేస్తే ఎత్తుకొని పో.
ఫోన్ పీలేది కాదు, ఫోన్ పే
ఫోన్ పేలో వేస్తా, ఎత్తుకొని పో.
చేస్తావు కదా, అలాగనే మాకు డబ్బులు చెంది ఉన్నది కదా.
ఈ మాట ఆయనకి చెప్పు, మళ్ళీ వాడు రంపులోడు ఎట్లా తిరిగినా తిరిగా డబ్బులు ఇచ్చేసినాడని చెప్పు.
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు,
అయ్యా గోగల పకీరు, నా కోటి వరహాలు నీ వద్ద చేరి ఉన్నదా?
అయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, అవునయ్యా టిప్పుల్ సుల్తాన్ గారు, మా యొక్క గుర్రపిల్ల మీకు చెంది ఉన్నదా?
అయినను నీ గురువు పిల్ల నా వద్ద చేరి ఉన్నది. కావున మీ దేశంలోకి మీరు బయలుదేరిన అయ్యా గోగుల పకీరు.
తక్షణమే బయలుదేరదామయ్యా. అహం ఏ తాను ఉండే తన మాను వదిలేదు గోగుల పక్కీరే. ఏ ఒకటి రెండు మూడు డాములెల్లా గోగుల పక్కీరే నేను. ఏ టిప్పుల్ వదిలేదా టిప్పుల్.